రాబోయే ఎన్నికలలో పోలీస్ వారు మరియు ఎన్నికల అధికారుల పాత్ర, ఎన్నికల నేరములు, శిక్షలు. ఎలక్షన్ కమిషన్ వారు ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఓటర్లు స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటును నిర్భయంగా, నిష్పక్షపాతముగా వినియోగించుకొనుటకు ఎన్నికల నియమావళిని రూపొందించినారు. దానిలో భాగంగా ఓటర్లను ఎవరైనా ప్రలోభాలకు, భయభ్రాంతులకు గురి చేసిన వారిని గుర్తించి వారిపై మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘన మరియు ఎన్నికల నేరముల క్రింద చర్యలు తీసుకొనుటకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ టీంలు, ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలు, స్టాటిక్ సర్వేలెన్స్ టీంలు నియమించడం జరిగింది.
Of the returning officer, of the returning officer. అందరూ అనుకుంటున్నారు పోలీస్ వాడే పర్మిషన్ ఇస్తారని. అది ఎట్లా అంటే మీరు అందరూ వాళ్ళ పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా సువిధ యాప్ ద్వారా, సువిధ యాప్ పని చేయకపోతే రిటర్న్గా ఎవరికి ఇవ్వాలి? ఆర్ఓ, రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వాలి. Returning officer in turn will ask NOC from the police. ఆ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏం చేస్తారు? They will verify all related matters. అదే టైంకి వేరే ఎవరైనా ర్యాలీకి పర్మిషన్ పెట్టి ఉన్నారా లేదా, ఆ ప్లేస్లో వాళ్ళ మధ్యలో, వాళ్ళ పార్టీ మధ్యలోనే వేరే వేరే డిసిడెంట్ గ్రూప్ అంటే ఫ్యాక్షన్ ఏమైనా ఉందా వాళ్ళ పార్టీలోనే, ఇట్లా ఇతర విషయాలన్నీ కూడా పరిగణలో తీసుకొని then they will give a NOC to the returning officer, back to the returning officer. Returning officer is a executive magistrate. So ఆయనకి పంపిస్తారు ఎన్ఓసి. Are దాంట్లో కండిషన్స్ అన్నీ కూడా పెట్టేసి పబ్లిక్ మీటింగ్ కానీ వెహికల్స్కి కానీ ఇటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా పర్మిషన్స్కు ఎన్ఓసి మాత్రమే పోలీస్ స్టేషన్ నుంచి ఇస్తారు. ఇచ్చిన తర్వాత the final permission letter is given by the returning officer అండి. ఓకే, అదంతా కూడా సువిధ యాప్ ద్వారానే పెట్టాలా. జనరలీ if Suvidha app పని చేయలేదు, ఇంటర్నెట్ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, ఇట్లాంటి రకరకాలుగా కారణాలు ఏదైనా ఉంటే they can give a written permission letter paying the necessary fees. తర్వాత దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అంటించి they have to give it to the returning officer. So the returning officer is the final authority to give permissions for any rally, any meeting, door to door campaign. కొంతమందికి డౌట్ ఉంది, door to door campaign చేయవచ్చా లేదా పర్మిషన్ లేకుండా. దానికి కూడా you have to take పర్మిషన్ అండి. ఎందుకంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకొని అందరూ ఇదే ఇక్కడే వచ్చారనుకోండి, అటువైపు ఒక పార్టీ ఇటువైపు ఒక పార్టీ, వాళ్ళు కొట్లాడుకోవచ్చు ఒకటి. Second, door to door campaign ఇక్కడ చేస్తున్నారు అనుకోండి, అక్కడ టికెట్ ఎవరికి ఇవ్వలేదో ఆయనే టికెట్ ఇచ్చిన వాడి మీదే అది. సో ఇట్లాంటి చాలా విషయాలు ఉంటుంది. అన్నిటినీ పరిగణలో తీసుకొని పోలీస్ వాళ్ళు ఎన్ఓసి మాత్రమే ఇస్తారు, కానీ permission, final permission is given by the returning officer ఒకటి. సెకండ్, ఇది కాకుండా model code of conduct violations ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా totally how many teams, MCC teams total ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మినిమం 3 ఎంసీసీ టీమ్స్ ఉండాలండి. So 3 into 7 21, 21 multiplied by 3 shifts అంటే totally 63 MCC teams, model code of conduct teams కూడా జిల్లా ఇక్కడ మన విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎంసీసీ టీమ్స్కు కంప్లైంట్స్ వస్తుంది. Complaints can come from C Vigil. C Vigil is a public this thing. ఎవరైనా దాంట్లో వైలేషన్స్ ఎక్కడైనా కనపడితే, మిస్యూజ్ చేస్తూ ఉంటే ఆర్ ఏదైనా బ్రైబింగ్ ఏదైనా చేస్తూ ఉంటే అటువంటి ఫోటోలు కానీ కంప్లైంట్స్ కానీ దాంట్లో రిజిస్టర్ చేయవచ్చు. సి విజిల్ యాప్ అండి, అది ఒకటి. ఆ మార్గం ఉంది, ఆ రూట్ ఉంది, that is available for all common public ఒకటి. సెకండ్, సువిధాలో కూడా some people are complaining, they are raising complaints. ఆ కంప్లైంట్స్ అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ కన్సర్న్డ్ ఎంసీసీ టీమ్స్కి పంపించేస్తున్నారు ఒకటి. ఇది కాకుండా dial 100 and 112, dial 100 and 112 దాని ద్వారా కూడా చాలామంది ఫోన్ చేసి కంప్లైంట్స్ చేస్తున్నారు. ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా చివరికి కంట్రోల్ రూమ్ నుంచి ఎంసీసీ టీమ్స్ 63 టీమ్స్ ఏదైతే ఉందో మన జిల్లాలో, ఆ టీంలో ఉన్న ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్, ఈ team head is a executive magistrate MPDO, ఆయనకి ఇన్ఫామ్ చేస్తారు. చేసిన వెంటనే వాళ్ళు కూడా 3 షిఫ్ట్స్లో పనిచేస్తారు. సో ఆ ఎంపీడిఓకి ఇన్ఫామ్ చేసిన వెంటనే ఆ ఎంసీసీ టీంలో ఎవరెవరు ఉంటారు, ఎంసీసీ టీంలో ఎంపీడిఓ ఒకటి, he is the head of the MCC team. ఆ ఎంసీసీ టీంతో పాటు ఒక వీడియోగ్రాఫర్ ఉంటారండి, and one police officer will be there along with that MPDO. ఈ ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే, ఆ కంప్లైంట్ వచ్చిన వెంటనే ఆ ఏరియాకు పోతారు. వెళ్ళి విషయాలన్నీ వెరిఫై చేసుకొని MCC team head MPDO or the executive magistrate ఎవరైతే ఉన్నారో ఆయన వెరిఫై చేసి కంప్లైంట్ ఇస్తే దాని మీదే పోలీస్ వాళ్ళు చర్యలు తీసుకుంటారు. You are understanding the whole system. So the final complainant is again MCC టీంలో ఎవరైతే హెడ్గా వ్యవహరిస్తున్నారో ఆయనే కంప్లైంట్ ఇవ్వాలా, వెరిఫై అంతా చేసేసి కంప్లైంట్ ఇవ్వాలి. ఇప్పుడు డయల్ 100లో 112లో పోలీస్ కంట్రోల్ రూమ్కి ఎవరో కంప్లైంట్ చేశారంటే వెంటనే ఇక్కడ కేసు రిజిస్టర్ చేసేది లేదు. That will be referred to the MCC team in the field. ఫీల్డ్లో ఉన్న 63 టీమ్స్ ఏదైతే షిఫ్ట్లో పని చేస్తుందో, MCC team headed by a executive magistrate, ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీదే తర్వాత ఆధారాలు బట్టి we will start the investigation in the police station, we will issue a FIR. అర్థమైంది కదా? ఆ విధంగా ఈ కంప్లైంట్స్ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ స్పష్టత ఉండాలి. ఇది కాకుండా కాగ్నిజబుల్ ఆఫెన్స్. కాగ్నిజబుల్ ఆఫెన్స్ అంటే ఏంటి? మర్డర్ జరిగింది ఆర్ ఎక్కడో దొంగతనం జరిగింది, ఇదంతా కూడా police directly will take action. Election కోడ్కు దీనికి ఏమీ లేదండి. అర్థమైంది కదా? దొంగతనాలు జరుగుతుంది, యాక్సిడెంట్ జరుగుతుంది, ఇటువంటి విషయాల మీద they are all cognizable offences, they are all cognizable offences. దాని మీద direct police will take action. Whereas MCC code కానీ ఈ ఎలక్షన్ సంబంధించిన ఇతర whatever is there, all that the complaint is always given by the executive magistrate. ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీదే పోలీస్ will take action అండి. సో ఈ స్పష్టత చాలామందికి లేదు. పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా పర్మిషన్స్ లేకుండా ఇక్కడ వెళ్ళకూడదు. మన దగ్గర ఇప్పుడు చిన్న చిన్న ఇన్సిడెంట్స్ నోటీస్కి వస్తుంది, పొలిటికల్ ఫ్యాక్షన్స్ చిన్న చిన్నగా ఉంది, అక్కడ వీళ్ళు పర్మిషన్ లేకుండానే వాళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా ముందే పోలీస్ స్టేషన్, సారీ, రిటర్నింగ్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసేయడం better. They can even mark a copy to local police. Local police కూడా అదే విషయం గురించి ఒక కాపీ మార్క్ చేసేస్తే వీళ్ళు కూడా ప్రిపేర్గా ఉంటారు. ఎందుకంటే ఆర్ఓ దగ్గర నుంచి మళ్ళీ రావడం లేట్ అయింది, ఇట్లాంటి విషయాలు కూడా మా దృష్టికి వస్తూ ఉంది. సో ఏం చేయాలి? ఒక advance copy of the route, program, time, place, ward, municipality, wherever they are going to campaign, ఆ కాపీ ఒకటి ఎస్హెచ్ఓ, లోకల్ ఎస్హెచ్ఓ కూడా మార్క్ చేసేస్తే ఆయన కూడా రెడీగా ప్రిపేర్డ్గా ఉంటారు with the force and men and material required for arranging the bandobast in that place. So C vigil గురించి చెప్పినాను, తర్వాత సువిధ యాప్ గురించి చెప్పినాను, దాన్ని ఏం చేయాలా ఎట్లా చేయాలని చెప్పేసి, అండ్ ఎంసీసీ టీమ్స్, తర్వాత డయల్ 100 అండ్ 112 వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారు ఈ ఎలక్షన్ కోడ్ పీరియడ్లో అది కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇప్పుడు దాకా మేము తీసుకున్న చర్యలు అంతా కూడా ఈ రౌడీ షీటర్స్ మీద అన్నీ కూడా తీసేసుకున్నాము. ఇది కాకుండా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ పోలింగ్ బూత్స్ ఏదైతే ఉందో ఆ ఏరియాకు సంబంధించిన 200 మీటర్స్ డిస్టెన్స్ ఏదైతే ఉందో దాని అవతలనే they have to keep their ఏమంటారు దాన్ని, వాళ్ళ ఆఫీస్, పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో అది కూడా దూరంలో పెట్టాలి, 200 మీటర్స్ దూరంలో పెట్టాలి. దాని దాని మన పోలింగ్ బూత్ దగ్గర పెట్టకూడదు. ఇది కూడా అందరూ పాటించాలని I think they all know about it. They also have a legal team and all that. ఇది కాకుండా మన జిల్లాలో 5 ఆల్రెడీ ఎస్ఎస్టీస్ పనిచేస్తున్నాయి. ఏమి ఎస్ఎస్టీ అంటారు? SST is a static surveillance team. So ఇది ఆల్రెడీ మన బార్డర్ చెక్ పోస్టులుగా ఇంతకుముందు పనిచేసింది. దాన్ని ఇప్పుడు మనం ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి ఎస్ఎస్టీ అంటున్నాము. 5 of them are already working. ఇది కాకుండా flying squad and SST, FST and SST అంటారు. దీంట్లో ఆర్మ్డ్ కాంపోనెంట్ ఉంటుంది. ఆర్మ్డ్ కాంపోనెంట్ అంటే దాంట్లో మా దగ్గర నుంచి ముగ్గురు తుపాకీ పట్టుకొని 3 constables will be there. Constable or head constable will be a part of FST as well as SST. Okay, and దీంట్లో కూడా the MPDO or the executive magistrate is the complainant అండి. He is the man who will take a decision. ఇప్పుడు ఫలానా ఇంట్లో డబ్బు పంచుతున్నారని సమాచారం వచ్చింది అనుకోండి, డయల్ 100కి ఆర్ డయల్ 112కు సమాచారం వచ్చింది అనుకోండి, 112కు ఆర్ లేకపోతే డయల్ 100కి కంప్లైంట్ వచ్చింది అనుకోండి. సో పోలీస్ వాళ్ళు స్వేచ్ఛంగా వెళ్ళటానికి వీలు లేదు. పోలీస్ కంట్రోల్ రూమ్లో 100 ఆర్ 112లో ఉన్న inspector or whosoever is receiving the call in the control room, police control room, has to inform the MCC team, model code of conduct team లో ఉన్న ఎంపీడీఓ వాళ్ళ నంబర్లన్నీ కూడా మా కంట్రోల్ రూమ్లో ఉంది. మా కంట్రోల్ రూమ్లో ఉన్న ఇన్స్పెక్టర్ ఎవరికి చెప్తారు? ఎంపీడీఓకి చెప్తారు, who is the executive magistrate. ఆయనతో పాటు మా కానిస్టేబుల్ ప్లస్ వీడియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ స్థలానికి వెళ్ళి, సంఘటన స్థలానికి వెళ్ళి ఎక్కడ నుంచి అయితే కంప్లైంట్ వచ్చిందో అక్కడ వెళ్ళి వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలా? MPDO. He has to give the complaint to the police station. Then only the FIR is registered under the model code of conduct violation. అక్కడ వెళ్ళి ఇప్పుడు డబ్బు ఉంది అనుకోండి, నిజంగానే డబ్బు ఉంది, నిజంగానే అక్కడ సారీలు పంచుతున్నారు, లేకపోతే వేరే ఏమైనా election code violation related or bribe ఏదైనా చేస్తున్నారు అనుకోండి, అక్కడ వెళ్ళి ఆ సీజర్ పంచనామా అంతా కూడా ఎవరు రాయాలి? The executive magistrate has to draft the complete seizure panchnama mahazar. Okay, he has to draft all that, he has to write. ఎందుకంటే పోయినసారి పోలీస్ వాళ్ళే ఇన్వెస్టిగేట్ చేసి, పోలీస్ వాళ్ళే ప్రాసిక్యూట్ చేసి, పోలీస్ వాళ్ళే ఇన్ఫర్మేషన్ తీసుకొని, పోలీస్ వాళ్ళే అన్ని చేశారు. ఆ కేసులన్నీ కూడా కోర్టులో కొట్టేశారు. ఎందుకంటే that is not admissible as piece of evidence. Hope you are all understanding. Police వాడే కంప్లైంట్, పోలీస్ వాడే సీజర్, పోలీస్ వాడే కోర్టులో అన్నీ పెట్టి, so that is not admissible. So అందుకే ఇది లాస్ట్ టైం ఇట్లాంటి అనుభవం వచ్చింది కాబట్టి now executive magistrates will draft the complete seizure proceedings. అక్కడ ఫలానా ఇంట్లో ఇది దొరికిందని చెప్పేసి ఆ సీజర్ ప్రొసీడింగ్స్లో రాస్తారు. ఇండిపెండెంట్ విట్నెసెస్ అందరు కూడా సిగ్నేచర్స్ తీసుకొని He will prefer a complaint that ఫలానా ఇంట్లో ఇన్ని లక్షలు డబ్బు దొరికింది, ఇన్ని శారీస్ దొరికింది, ఈ విధంగా మొత్తం రాసేసి వీడియో ఎవిడెన్స్తో పాటు, వీడియో ఆయన దగ్గర వీడియోగ్రాఫర్ ఉంటారు, వీడియో ఎవిడెన్స్తో పాటు దానిని మా పోలీస్ స్టేషన్కి ఇచ్చిన తర్వాత దాని మీద దర్యాప్తు జరిపించి we will file the charge sheet in the court. Okay, so this is the procedure. So everywhere police cannot act independently. Police cannot independently go to any place and do. But if it is a cognizable offence, దొంగతనము, మర్డర్, యాక్సిడెంట్ ఏమైనా జరిగితే అది మా పని అండి. ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి during this period the executive magistrate ఆధ్వర్యంలోనే మా వాళ్ళందరూ కూడా పనిచేస్తారు. They will go accompany the MPDO. వాళ్ళకు సురక్ష ఇవ్వటము, తర్వాత వాళ్ళకు ఇటువంటి విషయాల్లో అసిస్ట్ చేయడానికి పోలీస్ వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి సెంటర్ నుంచి ఆల్రెడీ 2-3 కంపెనీస్ వచ్చేసింది, 2 from CISF, 1 from RPF. ఆ బలగాలన్నీ కూడా ఇప్పుడు మన విశాఖపట్నం సిటీలో తిప్పుతున్నాము to conduct route marches in various areas to instill confidence. తర్వాత మా వాళ్ళని అందరినీ కూడా ఇప్పుడు ఏరియా అంతా డిస్ట్రిబ్యూట్ చేసేసుకొని ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక సీనియర్ ఆఫీసర్ని, పోలీస్ ఆఫీసర్ని కేటాయించడం జరిగింది. They are taking care of all the pre poll enforcement work, pre poll enforcement work. దాంట్లో భాగంగా.